న్యాయవాదుల సమస్యలను పరిష్కరిస్తానని సీనియర్ న్యాయవాది, తెలంగాణ bar council vice chairman కే. సునీల్ గౌడ్ తెలిపారు. త్వరలో జరగనున్న తెలంగాణ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హనుమకొండ, వరంగల్ కోర్టులతో పాటు ఆదర్శ లా కళాశాలలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సునీల్ గౌడ్ మాట్లాడుతూ తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
సో ఆయన speech start two hundred plus two thousand six నుంచి ఈ రోజు వరకు ఏజీపీలు జీపీలు టికెట్స్ పెట్టరు, వెల్ఫేర్ టికెట్. సో ఈ వెల్ఫేర్ టికెట్ బెటర్ కాబట్టి మేము ఒక three cases writ petition file చేసినాం. ఈ రిట్ పిటిషన్ ఒక సిక్స్టీ క్రోర్స్ కేసెస్ ఉన్నాయి సార్. ఆ సిక్స్టీ క్రోర్స్ కూడా మాకు మీరు ఇప్పిస్తే మాకు కావాల్సిన ఈ మినిమం ఫైవ్ ల్యాక్స్ ఇప్పుడు థర్టీ సిక్స్ థౌజండ్ మన తెలంగాణలో సిఓపి ఉన్నట్టు మనం ఏర్పరచుకుంది. ప్రతి బార్ కౌన్సిల్ మెంబర్ పాత వాళ్ళే కాదు, రేపు కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మీ అందరికీ.